కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెక్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను కామన్గా అందరికి ఫ్యాట్ పెరిగినప్పుడు నార్మల్ అని అనుకుంటారు బట్ అది ఒబేసిటీయా అసలు ఒబేసిటీ అంటే డిసీజేనా కాదా దానికి ట్రీట్మెంట్ ఏంటి ఈ డీటెయిల్స్ మాట్లాడడానికి సోమాజీ కూడా యశోద హాస్పిటల్స్ డాక్టర్ కోన లక్ష్మీ కుమారి గారు కన్సల్టెంట్ సర్జికల్ గ్యాస్ట్రోట్రాలజిస్ట్ అండ్ బేరియాట్రిక్ సర్జన్ అనమాట సో డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం నమస్తే మ్యామ్ ఎలా ఉన్నారు నమస్తే బాగున్నాను మ్యామ్ ఈ ఒబేసిటీ అనేది కామన్గా చిన్న పిల్లల నుంచి కూడా వస్తుంది ఈ మధ్య బట్ కామన్ ఏమనుకుంటారు కొంతమంది ఏమో అవును నేను ఫ్యాట్ పెరిగా అది కామన్ అని లైట్ తీసుకుంటారు దీనివల్ల వచ్చే రిస్క్ ఎలా ఉంటుందంటారు ఒకటి ఒబేసిటీ ఊబకాయం అనేది ఇప్పుడు మనం ఎక్కువ చూస్తున్నాం అవును అండ్ మీరు గ్రోత్ గ్రోత్ అండ్ చిల్డ్రన్ ఆల్సో చిల్డ్రన్ ఆర్ ఆల్సో ఆల్సోస్ అండ్ ఒబేసిటీ ఈజ్ ఎ డిసీజ్ ఇట్ ఈస్ నాట్ ఎ సూపర్ఫిషియల్ సూపర్ఫిషియల్ అందంతోనే ఏం పనిలేదు ఓకే సో అది ఒక జబ్బు అండ్ ఇట్ ఈస్ ఎ మెటబాలిక్ డిసీజ్ మనం ఇప్పుడు ఎలాగ డయాబెటీస్ ఒక మెటబాలిక్ డిసీజ్ హై బ్లడ్ ప్రెషర్ ఒక మెటబాలిక్ డిసీజ్ హార్ట్ జబ్బు దాంతో సమానంగా ఒబేసిటీ కూడా ఒక డిసీజ్ అండ్ అది స్టార్ట్ అవుతుంది బ్యాడ్ లైఫ్ స్టైల్తో అంటే మనం ఆహారంలోని ఎక్కువ క్యాలరీస్ ఫ్యాట్ అవన్నీ తీసుకోవడం వల్ల వెయిట్ గెయిన్ స్టార్ట్ అవుతుంది మనం ఇనీషియల్ గా పర్వాలేదు ఇట్స్ పార్ట్ ఆఫ్ గ్రోయింగ్ ఆర్ పార్ట్ ఆఫ్ ఏజింగ్ అని తీసుకుంటాం ఆర్ చిన్న పిల్లల్లోని ఉంటే అందంగా ఉంటారు పిల్లలు వాళ్ళకి ఎక్కువ ఫుడ్ పెట్టి వి మేక్ దెమ్ ఫ్యాట్ అండ్ దెన్ అది జబ్బు కింద మారుతుంది ఎందుకంటే ఒబేసిటీలోని బాడీలో చాలా మెటబాలిక్ చేంజెస్ అవుతాయి అవి మన బాడీకి ఎగేన్స్ట్ గా అవును ఎగ్జాక్ట్లీ ఇక్కడ చిన్న పిల్లల్లో చాలా మంది దగ్గర మనం అబ్జర్వ్ చేస్తుంటాం మ్యామ్ ఇన్ జనరల్ నేను కూడా చూసాను కొంతమంది క్యూట్ గా ఉంటారు బట్ లైట్ వెయిట్ ఉంటారు నార్మల్ ఉంటారు పిల్లలు బట్ కొంతమంది అసలు ఎత్తుకోలేము చిన్నగా ఉన్నా కూడా అసలు చాలా చాలా గట్టిగా స్ట్రాంగ్ గా ఉంటారు అది అలానే గ్రో అవుతూ ఉంటారు అది ఎంత రిస్క్ అంటారు అది చాలా రిస్క్ ఎందుకంటే మనకి ఒక ఐడియల్ బాడీ వెయిట్ అని ఒకటి ఉంది ఒక బేబీ ఒక టూ అండ్ హాఫ్ టు త్రీ కేజీస్ ఉండాలి ఒక ఫైవ్ కేజీ బేబీ పుట్టి పుట్టిందనుకోండి మనం దానికి హ్యాపీ అవ్వకూడదు ఎందుకంటే ఆ బేబీలోని ఆల్రెడీ ఈ బ్యాడ్ మెటబాలిక్ ఇది అట్ బర్తే స్టార్ట్ అయింది సో అది ఆ చిన్న బేబీ కొంత ఏజ్ వరకు వచ్చిన వరకే జబ్బులతోనే ఆ లైఫ్ పెరుగుతుంటుంది అవునవును సో చిన్న పిల్లల్లో కూడా డయాబెటీస్ వస్తుంది టైప్ వన్ డయాబెటీస్ కాదు టైప్ టూ అడల్ట్ టైప్ డయాబెటీస్ కనిపిస్తుంది టైప్ వన్ డయాబెటీస్ అనేది వేరే జబ్బర్ ఈ ఒబేసిటీతో ఏమి సంబంధం లేదు మీకు అలాగే చిన్నపిల్లల్లో హై బ్లడ్ ప్రెషర్ కనిపిస్తుంది చిన్న ఏజ్ లోనే హార్ట్ డిసీజెస్ వచ్చి మనకి యంగ్ అడల్ట్హుడ్ వచ్చినప్పటికే స్టెంట్స్ వేస్తున్నారు ఓకే చాలా సార్లు మీరు సడన్ కార్డియాక్ డెత్ యంగ్ పీపుల్ చాలా సడన్లీ ఇవన్నీ కొత్తగా మళ్ళీ ముందు ఒకప్పుడు కార్డియాక్ డిసీజ్ అవగాహన లేదు అంటే పీపుల్ వేర్ డైకా కార్డియాక్ ట్రీట్మెంట్ లేదని ఇప్పుడు కార్డియాక్ ట్రీట్మెంట్స్ మంచి ఉన్నా కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి దట్ ఈస్ బికాస్ ఆఫ్ ఒబేసిటీ ఇన్ చైల్డ్హుడ్ ఆర్ యంగ్ అడల్ట్హుడ్ ఓకే ఓకే సో దీనికి ఫస్ట్ వాళ్ళకి ఒబేసిటీ వచ్చినప్పుడు బాడీ అంటే ఫిజికల్గా మనకు చేంజెస్ కనిపిస్తాయి మ్యామ్ ఎలా పెరుగుతుంది బాడీ అని బట్ ఇంటర్నల్గా వాళ్ళకి చేంజెస్ కానీ సిమ్టమ్స్ కానీ ఏమైనా తెలుస్తాయి అంటారా అంటే ఇనీషియల్గా మనకి ఏజ్ యంగ్ ఉన్నప్పుడు చాలా డిసీజెస్ మాస్క్ అయిపోతాయి ఎందుకంటే బాడీకి ఫైటింగ్ పవర్ ఉంటుంది సో కానీ ఒక వెయిట్ తర్వాత మీరు యంగ్ ఉన్న ఏ ఏజ్ ఉన్నా ఆ ఒబేసిటీ తనకి ఎఫెక్ట్ మనకు తెలుస్తుంది ఎలాగంటే చిన్న పిల్లలు మిగిలిన పిల్లలు అందరూ పరిగెత్తి ఆడుకుంటుంటారు ఈ వెయిట్ తో బాధపడుతున్న పిల్లలు ఒక దగ్గర కూర్చుని పోతారు అలిసిపోతుంటారు స్కూల్లో మెట్లు ఎక్కలేరు కాలేజ్ లో మెట్లు ఎక్కలేరు వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ ఆయాస పడుతున్న మన ఫీలింగ్ మన ఫ్రెండ్స్ కి టీచర్స్ గమనిస్తారు చైల్డ్ డల్ అయిపోతారు ఎందుకంటే ఇంత ఈ చదువు స్ట్రెస్ కానీ హోంవర్క్ చేయడం కానీ స్పోర్ట్స్ లో యాక్టివిటీలో కూడా వాళ్ళు పాల్గొరు సో దానివల్ల తెలుస్తుంది చైల్డ్ డల్ అయిపోతున్నాడు చైల్డ్ అంతా యాక్టివ్ లేరు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు ఎందుకంటే ఈ బాడీ ఈ మన బాడీ వెయిట్ వల్ల మన హార్ట్ లంగ్స్ మీద ఒత్తిడి తెలుస్తుంది సో అది ఆటోమేటిక్లీ వాళ్ళకి మెల్లగా బ్యాక్ చేసేస్తుంది ఓకే సో ఈ ఒబెసిటీ అనేది ఎక్కువ ఫుడ్ నుంచి వస్తుందా లేకపోతే దేని నుంచి వచ్చే యూజువల్లీ స్టార్ట్ అవుతుంది ఓకే ఈవెన్ మనం ఇందాక మాట్లాడుకున్నాం బిగ్ చైల్డ్ సో బిగ్ చైల్డ్ విల్ హ్యాపెన్ బికాస్ ద మదర్ వాజ్ ఓవర్ ఓకే సో ఒబేసిటీ ఇప్పుడు మ్యాటర్నల్ రీజన్స్ కూడా అంటే ఇఫ్ మదర్ ఈస్ నాట్ కేర్ఫుల్ డ్యూరింగ్ హర్ ప్రెగ్నెన్సీ షీ విల్ స్టార్ట్ దట్ ఒబేసిటీ డిసీజ్ ఇన్ ద చైల్డ్ ఇన్ యూట్రో అంటే పుట్టుకతోనే ఆ జబ్బుతోనే అంటున్నారు సో బ్యాడ్ ఈటింగ్ ఈజ్ డెఫినెట్లీ ఫౌండేషన్ స్టోన్ దాని తర్వాత కొంత వెయిట్ గెయిన్ తర్వాత ఆ ఫ్యాట్ ఇట్ సెల్ఫ్ సో మీరు కొంత వెయిట్ వచ్చిన తర్వాత మీరు ఎఫర్ట్ పెట్టినా వెయిట్ తగ్గరు ఏదో కొంచెం వెయిట్ చాలా కష్టపడి కొంచెం వెయిట్ తగ్గినా ఆ కష్టం వదిలే కానీ మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతారు సో అది మల్టిప్లై అంటే వెళ్ళిపోతుంటారు ఫిజికల్ ఎక్సర్సైజ్ తో తగ్గే ఛాన్స్ ఉండదు అంటారు ఫిజికల్ ఎక్సర్సైజ్ తో తగ్గించవచ్చు బట్ ఇట్ వాట్ నంబర్ సో మీరు ఎక్సర్సైజ్ చేయాలన్నా మీకు కెపాసిటీ ఉండాలి ఓకే సో మనం ఎక్సర్సైజ్ చేయలేక ఆయాస పడుతుంటే మనం చేసే ఎక్సర్సైజ్ ఎఫెక్టివ్ ఎక్ససైజ్ కాదు సో కొంత లెవెల్ వెయిట్ గెయిన్ తర్వాత మనం ఎక్సర్సైజ్ చేసి వెయిట్ తగ్గించుకునే కెపాసిటీ మనకు ఉండదు సో ఆ ఫైవ్ కేజీస్ టెన్ కేజీస్ గెయిన్ అయినప్పుడే కట్టెలు చేయాలి ప్రెగ్నెన్సీలోని వీటిలోని మదర్స్ చాలా కంట్రోల్ ఉండాలి బాగుండాలి అని లేకపోతే ప్రెగ్నెన్సీలోని చాలా ఎక్కువ స్వీట్స్ అవన్నీ తినిపిస్తారు మదర్ కేర్ మంచి హెల్దీ బేబీ రావాలని బట్ అట్ ఈస్ అ సిక్ బేబీ ఓకే సో ఈ దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మ్యామ్ స్మాల్ వెయిట్ గైనప్పుడు టు గో హెల్దీ డైట్ అండ్ ఎక్సర్సైజ్ ఓకే దట్ ఈస్ ద బేస్ లైన్ ట్రీట్మెంట్ ఓకే సో డైట్ ఎక్సర్సైజ్ మా ఎప్పుడు తప్పదు బట్ బియాండ్ సర్టన్ వెయిట్ వాళ్ళు సొంతంగా తగ్గలేరు వెయిట్ ఇంకా అప్పుడు మెడికల్ ట్రీట్మెంట్ అవసరం వెయిట్ ప్రకారం ఏదర్ ఇట్స్ మెడిసిన్స్ ఆర్ ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ ఆర్ సర్జరీ ఎందుకంటే ఈ మూడు ఆ వ్యక్తి తాలూకా అవసరం ప్రకారం వన్ ఆఫ్ ద థింగ్స్ మేము వాడి ఆ వెయిట్ లాస్ అవుతుంది వెయిట్ లాస్ అయిన తర్వాత మళ్ళీ బేసిక్ స్టెప్స్ డైట్ కంట్రోల్ అండ్ ఎక్సర్సైజ్ కొంత పెరుగుతారు ఎందుకంటే మనం ట్రీట్మెంట్ చేసుకున్నప్పుడు దాని ఎఫెక్ట్ కొంచెం ఉంటుంది బట్ మొత్తం జబ్బుకి ఓన్లీ సర్జరీ చేసుకొని ఇంకా మేము ఏమి చెయ్యం డైట్ ఉండంటే ఏ సర్జరీ అయినా మనకి షుగర్ కూడా షుగర్ ఏమైనా డయాబెటీస్ ఉన్నా కూడా మీరు మెడిసిన్ వేసుకున్నా డైట్ కంట్రోల్ చేసుకోవాలి ఎక్సర్సైజ్ చేయాలి అలాగే ఈ సర్జరీ చేసుకున్నా కూడా డైట్ కంట్రోల్ ఎక్సర్సైజ్ ఉండాలి ఓకే సో ఈ ఒబేసిటీ కనుక నెగ్లెక్ట్ చేస్తే ఇది అదర్ డిసీజెస్ కి ఏ ఏ డిసీజెస్ చాలా డిసీజెస్ అన్ని డిసీజెస్ కి ఒక మదర్ ఒబేసిటీ ఓకే ఓకే మీకు ఫస్ట్ మనం టైప్ టూ డయాబెటీస్ కొంచెం వెయిట్ గెయిన్ అయ్యి కొంచెం ఏజ్ పెరిగితే టైప్ టూ డయాబెటీస్ వచ్చేస్తుంది అలాగే మీకు ఆడవాళ్ళలోని ఇన్ఫర్టిలిటీ ఎక్కువ చూస్తున్నాం ఓవరీస్ ఇన్ఫర్టిలిటీ జాయింట్ పెయిన్స్ చూస్తున్నాం చూస్తున్నాం హోల్ బాడీలోని థర్టీన్ ఆర్డ్ క్యాన్సర్స్ కిబేసిటీ ద మెయిన్ ఫిమేల్స్ లో బ్రెస్ట్ యూట్రస్ ఓవరీస్ లోని ఒబీస్ ఇండివిజువల్స్ కి ఖచ్చితంగా ట్యూమర్స్ వచ్చేస్తాయి ఓకే ఓకే క్యాన్సర్స్ వస్తాయి సరే అలాగే మీకు కొన్ని లంగ్స్లో కానీ వీటిలో కానీ క్యాన్సర్స్ రావడానికి సో థర్టీ నార్డ్ క్యాన్సర్స్ కి ఒబేసిటీ ఇస్ ఎ రిస్క్ ఫ్యాక్ట్ మై గాడ్ సో ఇది చాలా మందికి తెలియక తెలియక కొంతమంది మాత్రమే చేయించుకుంటున్నారు ఒబేసిటీ ట్రీట్మెంట్ ఒబేసిటీ సీరియస్ గా సీరియస్ గా తీసుకొని ట్రీట్మెంట్ చేసుకొని ఫస్ట్ సీరియస్ గా ఆలోచించడం తక్కువ దాంట్లో చాలా తక్కువ ట్రీట్మెంట్ ఎందుకంటే ట్రీట్మెంట్ చేసుకుంటే ఏం అని భయం కానీ ఒబేసిటీ ఉంటే ఏమి జబ్బులు వస్తాయో అనే అవగాహన లేదో ఉన్నా కూడా మాకు అవ్వదని ఒక రైట్ సో ఓన్లీ విత్ ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ వల్ల మన ఒబేసిటీని నెగ్లెక్ట్ చేయడం వల్ల అదర్ థర్టీ నాట్ క్యాన్సర్స్ కి మనం దారి చూపించినట్టు అవుతుందని మనం మేడం క్లియర్ గా చెప్పారు చాలా తెలుసుకొని మన హెల్త్ బాగా ఉంచుకోవడం కోసం కీప్ వాచింగ్ అయ్యారు